Hello friends, welcome back to our channel Stories by Sandhya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి video లో ఆంధ్ర style చేపల పులుసు సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనకు చేపల పులుసు మంచి రుచిగా కుదరాలి అంటే మెయిన్గా పులుపు, కారం అండ్ ఉప్పు కరెక్ట్గా పడి చేప ముక్కలకు ఉప్పు కారం పట్టింది అంటే ఇంకా రుచి మామూలుగా ఉండదు. సో అలాంటి చేపల కూరని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఆంధ్ర స్టైల్లో చూపించబోతున్నాను. మీరు కూడా చేపల కూరని పర్ఫెక్ట్గా చేయాలి అంటే ఈ video ని చూసి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మరి లేట్ చేయకుండా ఈ నోరూరించే చేపల కూర ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను చేపల్ని ఈ సైజ్ పీసెస్గా కట్ చేసి నీట్గా క్లీన్ చేశాను. ఇందులో టూ స్పూన్స్ కారం, కొద్దిగా పసుపు అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందే కలిపి పెట్టుకోవటం వలన ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చేపల పులుసుకి మెయిన్గా ఉండాల్సింది పులుపు. ఇక్కడ నేను ఈ చేపలకి ఇంత క్వాంటిటీ చింతపండుని తీసుకొని నానపెట్టాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ చేపల పులుసుకి వెడల్పాటి బౌల్ యూస్ చేస్తే బాగుంటుంది. ముక్కలు కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలి. పులుసు ముక్కలు మునిగేలా పొయ్యాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే చేపల పులుసుని ఎప్పుడూ కూడా కలపెట్టకూడదు, ముక్కలు చిదిరిపోతాయి. ఇలా బౌల్ని అటు ఇటు రొటేట్ చేసుకుంటూ కలుపుకొని మూత పెట్టి ఉడికించాలి. నెక్స్ట్ మసాలాకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేశాను, ఎంత క్వాంటిటీస్ యూస్ చేశానో చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, అల్లం, వెల్లుల్లి అండ్ మీడియం సైజ్వి టూ ఆనియన్స్ మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ మసాలా పేస్ట్ని చేపల పులుసులో వేసుకొని బౌల్ని అటు ఇటు రొటేట్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫిష్ ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు, త్వరగానే కుక్ అయిపోతుంది. గ్రేవీ ఇలా చిక్కబడ్డాక లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోకూడదు, ఎందుకంటే ముక్కలు చిదిరిపోతాయి. మీరు వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి అనుకుంటే బాగా చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ video మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, see you in my next video.